ఎలాగైనా నేను సర్పంచ్ కావాలి, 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 కావాలి. ఎలా చేయాలి? జనం చూస్తే డబ్బులు లేకుండా ఓట్లేయరు. 10 మంది మన చుట్టూ తిరగాలంటే డబ్బులు లేకుండా పని అవ్వదు. రాజకీయం అంటే ఎలక్షన్లలో మనం మంచి పనులు చేసినట్టు నటించాలి. ఎలా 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 ఐడియా. ముందు రాజకీయ ప్రణాళిక వేసుకుందాం. ముందు ఒక సర్పంచ్ కావాలంటే ఒక 5-6 లక్షలు సరిపోద్దా? ఓకే, ఒక 6 లక్షలు, 6 లక్షలు ఖర్చు, నిధులు కేటాయిద్దాం. ఒక పాయింట్. దీంట్లో రెండో పాయింట్ ఏంటంటే 1 లక్ష రూపాయలు పబ్లిసిటీకి ఎట్లా పబ్లిసిటీ చేయాలి? మూడో పాయింట్, గ్రామంలో ఎవరో ఒకరు చనిపోతారు. చనిపోయినప్పుడు అది మంచి అవకాశం. సావుకి దినానికి జనం బాగా వస్తారు. అప్పుడు మనం ఏం చేద్దాం? ఓహో, ఒక బియ్యం కట్ట, ఒకటి బియ్యం కట్ట, రెండోది డబ్బులు ఇద్దాం, 5,000 ఇద్దాం, ఒక 5,000 చొప్పున ఇవ్వాలి. నాలుగో పాయింట్, ఊరికి అటు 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 ఈ 4-5 ప్రాంతాల్లో కొంతమంది సొల్లి బ్యాచీని గుర్తించాలి. నాలుగో పాయింట్ ఏంటి? అన్ని ప్రాంతాల్లో సొల్లి బ్యాచీని గుర్తించాలి. వాళ్ళకి కాస్త టిఫిన్ పెట్టి ఏదో చేసి ఒక 500 1000 ఇస్తే సరిపోద్ది. సొల్లి బ్యాచ్ అంటే పేటకు వచ్చి ఇద్దరు ముగ్గురును చూడాలి. అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 10 వేసుకో. 10 మంది అంటే తలా 2,000 ఇస్తే అమ్మో 2,000 ఒకసారి ఇవ్వకూడదు. ముందు 1000 ఇద్దారు 10 మందికి. ఫస్ట్ 10,000 ఇవ్వాలి.
మళ్ళా ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ పిలిచి ఏదో ఒక సమావేశం పెట్టి ఊరి కోసం బాగా చేస్తారని బిల్డప్ ఇవ్వాలి. బిల్డప్ ఇస్తే ఓహో వీళ్ళు మా ఊరి కోసం ఉద్ధరిస్తారని చెప్పేసి అభిప్రాయాలు కలిగించాలి. ఓకే, మరి రెండోసారి సమావేశం పెట్టాలి. మళ్ళీ 10,000. ఇది ఈ సమావేశం ఎప్పుడు పెట్టాలి? నెలకోసారి పెట్టాలి. ఈ నెలకు ఏదో ఒక కర్మకాండం బోలమకాండం వస్తాయి కదా, వచ్చినప్పుడు బియ్యం గట్ట ఇచ్చుకుంటే వెళ్తూ పంపించారు. ఇంకొకటి ఐదో పాయింట్ వచ్చేసరికి ఆ ప్రాంతాల్లో కొంతమంది ఇళ్ళమ్మటెళ్ళి ప్రచారం చేసే కొందరు మహిళల్ని ఎంపిక చేసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు కూడా ఐదు ఆశ చూపించాలి. చూపిస్తే అయ్యా ఆయన వస్తాడు, ఇది చేస్తాడు, ఇది చేస్తాడని బాగా ఊదర కొడతారు, ఊదర కొడతారు అన్నమాట. వాళ్ళంటే వాళ్ళు వీళ్ళని 10 మంది చూడాలి. 10 మంది, 10 మంది సొల్లు బ్యాచ్ని గుర్తించాలి. ఓకే, వీళ్ళు కూడా ఏముంది, 10 చీరలు పడేద్దాం. 10 చీరలు పడితే ఒక చీర అంతా 1000 రూపాయలు పెడదామా? అమ్మో 10,000 అవుతాయా? సరే, ముందు ఫస్ట్ 500 పెడదాం, తర్వాత తర్వాత చూసుకోవచ్చు. ఫస్ట్ 5,000 10 చీరలకి. ఇంకోసారి 10 చీరలు పెడదాం, 5,000. చీరలు 10,000, ఈ సొల్లి బ్యాచ్కి 20,000. ఇవన్నీ లెక్కలు డైలీ రాసుకోవాలి. రాసుకుని ఫస్ట్ నుంచి లెక్క చేస్తే మనం ఒక 5 లక్షలు 6 లక్షలతో సర్పంచ్ పదవి తీసుకొని దాదాపు 5 లక్షలు పెట్టామంటే 50 లక్షలు దోచేయాలి. 6 లక్షలు పెట్టామంటే 60 లక్షలు దోచేయాలి. ఎలా? ఇదే మార్గం. మహిళలకి చీరలు, ఎవరు చనిపోయినా బియ్యం కట్ట, డబ్బులు ఇవ్వటం అవి మామూలే. ఓకే, ఈ లక్ష అంతా లక్షలోనే చేయాలి. తర్వాత ప్రచార పబ్లిసిటీ కావాలి. ఎట్టగా? ఈ 20 మంది చెప్పే ప్రచారంతో పాటు అది గ్రామంలో జరుగుద్ది. పేపర్లో ఛానల్ కూడా రావాలిగా. ఎట్లా? ఫస్ట్ విలేకరుల సమావేశం పెడదాం. ఆరో పాయింట్ విలేకరుల సమావేశం.
వచ్చినప్పుడు కొద్ది సహజంగా విలేకరులకి టీలు టిఫిన్ కూడా ఇచ్చేవాడు ఎవడు ఉండడానికి, కానీ గ్రాండ్గా టిఫిన్, టీ టిఫిన్ పెట్టాలి. తర్వాత విలేకరులకి పత్రిక నుంచి ఆదాయం వచ్చేది ఏముండదు, యాడ్లు అంటే ఏముండదు. వాళ్ళకి 1000 2000 చేతులు పెడితే సరిపోద్ది. ఓకే, అంటే విలేకరులు 10 మంది ఉన్నారనుకో, 10,000 10,000 ఏదో యాడ్ రూపంలో 10,000, టిఫిన్లు కలిపి 10 మందికి వచ్చేసరికి ఎంత అవుద్ది? 10 50,000, 500, 500 లెక్క రాసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున్న ఈ పెట్టినవన్నీ డబల్ వసూలు చేయాలి కాబట్టి పెట్టాలి, లెక్కలు రాసుకోవాలి. ఈ డైరీ నాకు రోజు చూసుకోవాలన్నమాట, ఎంత ఖర్చు పెట్టాము ఎంత అని చూసుకోవాలి. పెట్టేసాం టిఫిన్లకి. విలేకరుల సమావేశం పెడతాము. ఈ ఎట్లాగో బియ్యము ఇచ్చినప్పుడు పబ్లిసిటీ ఫోటోలు మ్యాటర్ ఇస్తాం కదా, రాస్తారు. తర్వాత మన గ్రామం నుంచి ఏం చేద్దాం అనేది కొంచెం విలేకరుల ముందు చెప్పాలి. చెప్దాం. తర్వాత ఈ విలేకరులలో గోరింతని కొండంతగా రెగ్యులర్గా మన గురించి సొల్లు తప్పు, సొల్లు మనం అనుకున్నట్టుగా ఎదటోళ్ళు అనుకుంటే అనుకున్నారులే, వార్తలు రాయాలి. దానికి ఒకరు ఇద్దరు విలేకరులు చూసుకోవాలి. చూద్దాం, ఒకరు ఇద్దరు విలేకరులని చూసుకోవాలి. వీళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండాలన్నమాట. ఉన్నాం. ఏడో పాయింట్, ఇంతకుముందు మనం ఎవరితో కలవలేదు, అవసరం లేదు. కానీ ఇప్పుడు మనమంతా ఒకటే అన్నట్టుగా కొంచెం జీవించాలి. జీవించాలి. ఎక్కువగా ఆ ప్రాంతాల్లో ఉంటారు కొంతమంది బేవర్స్ నాయకులు. అలాంటి వాళ్ళని పట్టుకొని వాళ్ళకేదో కొద్దిగా కాస్త కూస్త పడేసి పిలిచి ఒకటి బిస్కెట్ 90 పోస్తే లైన్లో వస్తారు. అలాంటి వాళ్ళు ఉంటారులే, కానీ చేద్దాం. ఏం చేయాలి? ఏడో పాయింట్, బానిసత్వం చేసే వ్యక్తులను గుర్తించి వాళ్ళకి భోజనాలే ఖర్చు ఎక్కువ, టిఫిన్లు కాస్త తలో 500, 500 1000, ఓ 1000 అంటే ఎక్కువైపోద్ది, 500 ఇద్దాంలే, 500 ఇద్దాం. అప్పుడేమంటారు, ఏమా ఈ నాకు పిలిచి టీ అన్న ఇచ్చాడు, టిఫిన్ అన్న పెట్టే టీ అన్న ఇచ్చాడు, చేతిలో ఒక 500 ఇచ్చాడు, ఇట్లా ఎవరు చేయలేదని గొప్పగా అనుకుంటారు. తర్వాత వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళని మన పొగిడి మన బుట్టలో వేసుకోవాలి. ఓకే చేద్దాం, వాళ్ళకి మన మాయ మాటలు చెప్పి మన బుట్టలో వేసుకోవాలి. ఓకే, 8వ పాయింట్, రాజకీయంగా ఎదగాలంటే అధికారం ఉండాలి. ఆర్థికంగా ఎదగాలంటే రాజకీయం ఉండాలి. మనకి గ్రామంలో మనల్ని నువ్వే వచ్చి సమస్య పరిష్కరించాలి బాబు అని పిలిచే విధంగా చేయాలి. ఏం చేయాలి? జనానికి తాగునీటి సమస్య సృష్టించాలి. సర్పంచ్ అయిన తర్వాత తాగునీటి సమస్య సృష్టించాలి. అప్పుడు అన్ని ప్రాంతాల నుంచి దగ్గరకు వస్తారు, అయ్యా మాకు నీళ్ళు లేవు, మాకు నీళ్ళు లేవు, మాకు నీళ్ళు లేవు అని. మామూలుగా వచ్చి అడిగారు అనుకో, చూస్తున్నారు కమ్మా మొన్న ఎలక్షన్ కూడా ఖర్చు అయిపోయింది, చేద్దాం డబ్బులు ఏమొట్టు అప్పు సప్పు చేసినా సరే మరి మీకు మోటార్ బిగిస్తానమ్మా, నీళ్ళు ఇస్తానమ్మా, ఆ లైట్లు కూడా వేస్తాలేమ్మా, కొద్ది పొడి వేస్తాలేమ్మా అని బిల్డప్ ఇవ్వాలి. ఓకే. తర్వాత 9 ఒకవేళ ఎవరైనా వచ్చి గట్టిగా నిలదీశారనుకో, ఏంటమ్మా మీరు ఓట్లు నాకు ఊరికేసారండి, డబ్బులు దొబ్బేయలేదా అని అనొచ్చు. అంటే అనొచ్చు, కానీ అది చూద్దాం, దాన్ని బట్టి చూద్దాం. అంటే ముందుగా రాజకీయంగా ఎలా ఎదగాలనేది ప్రణాళిక ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. అంటే గ్రామాలు చూసేటప్పుడు మరి పక్కగా ఉండాలి.
ఎవరైనా విమర్శించేవాడు ఉన్నాడు, విమర్శించేవాడు ఎదురొచ్చేవాడు ఉంటే అలాంటి వాళ్ళ కోసం మన పక్క కొంతమంది లపాకీలు ఉంచుకోవాలి. అవసరమైన దెబ్బలాటకైనా కానీ, తప్పుడు కేసులు పెడతాకైనా కానీ మన పక్క లపాకీలు ఉంటే ఇటైనా ఉపయోగించుకోవచ్చు. చూద్దాం. అలాంటి లపాకీలు నాలుగైదు చూడాలి. ఏంటంటే 9 బయట కదా, 9 మనకి అన్ని సమయాల్లో టచ్లోకి వచ్చే ఒక సరే 5 లపాకీలు ఉండాలి. ఏదైనా విమర్శ వచ్చినప్పుడు వీళ్ళ ద్వారా మనం సమస్యల్ని ఎదుర్కోవచ్చు. లపాకీ ఉందంటే ఏం చేస్తుంది, పలానా ఉన్నాడయ్యా అని చెప్పేసి అనుకూలంగా ఉంటుంది. తర్వాత తప్పుడు కేసులు పెడిస్తే కానీ, వాళ్ళని చెప్పేసి కానీ, దెబ్బలాటకి దేనికైనా కానీ కొంత సెక్యూరిటీ ఉంటారు. లపాకీలు కూడా ఉండాలి. తర్వాత 10, గ్రామంలో మనం పనులు చేయకూడదు, కానీ చేసినట్టుగా బిల్లులు తీయాలి. మనకు అనుకూలమైనటువంటి ఉద్యోగస్తులు ఉండాలి. ఉద్యోగస్తులు ఉండాలి. ఉద్యోగస్తులు మార్చేద్దాం, మన చేతుల పనే కదా. ఓకే, మనం మంచి నాయకులు అని చెప్పేసి అనుకునే విధంగా పై నాయకత్వానికి కొంతమందిని డబ్బులు ఇచ్చి మనకి జేజే కొట్టించుకోవాలి. ఇది బాగా ఇంపార్టెంట్, రాజకీయాల్లో బాగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇదే. మనకు అనుకూలంగా ఉండే వ్యక్తులను గుర్తించి మందు డబ్బులు ఇచ్చి మా నాయకుడు ఇతనే కావాలని చెప్పించాలి. ఏముందిలే వాళ్ళ ప్రతి ఏరియాలో డబ్బులు ఇస్తే వచ్చే బ్యాచ్ బొచ్చు మంది ఉన్నారు. కానీ మన ఈ 20 మంది టీం ఉన్నారు కదా, ఈ 10 మంది చీరల బ్యాచ్, 10 మంది డబ్బుల బ్యాచ్ ఉన్నారు కదా, లపాకీలు, వీళ్ళందరూ బట్టి మనకి ఎప్పుడు రెగ్యులర్గా ఒక 25 మంది 30 మంది, కనీసం 25-30 మంది బ్యాచ్ ఉండాలి. ఉంటే ఏంటంటే ప్రచారం జరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ విలేకరులు అంటే మళ్ళీ పద్దాక చేయరు, మళ్ళీ ఖర్చు అయిపోతే ఎందుకంటే తలనొప్పిలే, వాళ్ళతో కొంచెం దూరంగా ఉంచాలి. ఓకే, 10 గ్రామంలో సమస్యలు అనేవి మనమే సృష్టించాలి, కానీ వాటిని మనమే పరిష్కరిస్తున్నట్టుగా బిల్డప్ ఇవ్వాలి. రోడ్లు పైపోయినా బిల్లు తీసేసుకోవాలి, సిమెంట్ బెంచీలు అయిపోయినా బిల్లులు వేసేయాలి. పదవి కాలం 5 ఏళ్ళు, మనం పెట్టేది మహా అయితే 6 లక్షలు. కానీ సంవత్సరానికి 1 లక్ష పెట్టామంటే కనీసం 10 లక్షలు పిండేయాలి. జనం ఉన్నారంటే వాళ్ళేమి అందరూ వచ్చి అడగరు. కొంతమంది ఆ పార్టీ ఫిక్స్ అయిపోతారు, కొంతమంది ఈ పార్టీ ఫిక్స్ అయిపోతారు. మన పార్టీ అనుకున్నాడు నోటేస్తాడు, నేను వచ్చే పార్టీ అనుకున్నాను అనుకో, చూద్దాం ఎలా తొక్కాలో ఎలా నొక్కాలో. రాజకీయంగా ఏదో రకంగా ఎదగాలి. ఒక్కసారి అధికారం వస్తే గ్రామంలో సమస్య సృష్టించి అల్లల్లాడి చేయొచ్చు. ఎలాగా పేటకు ఒకరిని పెట్టుకోవాలి, అక్కడ ఏం జరుగుతుంది అనేది. అంటే ప్రతి ఏరియాలో ఉన్నారు సొల్లి బ్యాచి, మూటలు మోసేవాళ్ళు, మాటలు చెప్తే మాటలు మూటలు మోసేవాళ్ళు ఉన్నారు. రాజకీయం ఎదగాలి, సంపాదించాలి. ఎలా సంపాదించామన్నది ముఖ్యం కాదు, సంపాదించామా లేదన్నది ముఖ్యం. కాబట్టి సంపాదించాలి. నేను సర్పంచ్ చేయాలి, ఎట్టగా సర్పంచ్ చేయాలి, సర్పంచ్ చేయాలి. ఒక్కసారి సర్పంచ్ అయిన వ్యక్తి మళ్ళా వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మంచి పనులు చేయం కాబట్టి దోషేస్తున్నారు కాబట్టి అంతా రాజకీయంలో ఆనవాయితీ వచ్చేది ఇదే. ఎవడైనా సామాజికంగా వచ్చి సొంత ఆస్తులు పెట్టి సమాజ సేవ చేయడానికి వచ్చేవాడు ఎవడు లేడు. రాజకీయం వచ్చే ప్రతి ఓడు దెంగడానికి తప్ప దేనికి రాడు. జనం ఏదో బిల్డప్. ఇదిగా గ్రామం అన్నాక సగం అటు ఓట్లు అటుంటాయి, సగం ఓట్లు ఇటు ఉంటాయి. కాబట్టి మిడిల్గా కొంతమంది ఉంటారు, వాళ్ళు డబ్బులు కమ్ముడు పోయో ప్రలోభాలు ఇటు వస్తే అటు గెలుపు ఓటములు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొందరు వ్యక్తులను అలాంటి వాళ్ళు కూడా చూసుకోవాలి. ముందు నుంచి ప్రతి నమస్కారం పెట్టడం, ఏదో గొప్ప వాళ్ళని చూడటం అది చేస్తూ అలాంటి వ్యక్తులను కూడా మనం గుర్తించి కాస్త ఎంగిలి మెతుకులు చిల్లర మానేస్తూ ఉండాలి. అప్పుడు మనల్ని గొప్పగా చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు గుర్తించాలి. దీన్ని మేము ఏం రాసుకున్నాం, 10 పాయింట్లు రాసుకున్నాం. ఇవన్నీ సర్పంచ్ కావడానికి ప్రణాళికలు, బడ్జెట్ ఖర్చు వచ్చి 5 లక్షలు, 1 లక్ష ఏమో ప్రచార ఖర్చులకి, సొల్లి బ్యాచ్కి అందరికీ, 5 లక్షలేమో ఓట్ల సమయంలో ఖర్చులు. ముఖ్యంగా ఏంటంటే సమస్య సృష్టించాలి, అవి మనమే పరిష్కరించినట్టుగా బిల్డప్ ఇవ్వాలి. ఓకే, ఇది రాజకీయం అంటే ఇది. రాజకీయంగా ఎదగాలంటే ఇలాంటి ప్రణాళిక చేసుకోవాలి. గోరెంత ఖర్చు పెట్టాలి, కొండంత దోచుకోవాలి. ఇది ప్రణాళిక. మళ్ళీ ఎట్టగో ఒకసారి సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ వార్డు నెంబర్ కూడా గెలిచే పరిస్థితులు ఉండవు, దాంట్లో ఫుల్ గ్యారంటీ. అట్లా సర్పంచ్లు చేసిన వాళ్ళు, వార్డు నెంబర్ గెలవని వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజకీయ ప్రస్థానం ప్రతిరోజు ఈ లెక్కలు రాయాలి. ఎందుకంటే లెక్క ఉండాలి. ఫీజు పోయినా కానీ మోటార్ కాలిపోయిందని రాసేయాలి, మోటార్ పీకేసి. పీకి ప్రతిసారి 10,000 15,000 బిల్లు రాయాలి. అట్లా చూసుకుంటే చూద్దాం, లెక్కలను ప్లాన్ చేసాం కాబట్టి రాజకీయంగా ఆర్థిక ఎదగాలి. గ్రామాన్ని గుప్పుట్లో పెట్టుకోవాలి. గ్రామాన్ని గుప్పుట్లో పెట్టుకోవాలి. మాటలతో జనాన్ని బుట్టలో వేసుకోవాలి. అది రాజకీయం అంటే.
Shot okay.